అమ్మ సావిత్రిబాయి పూలే అమ్మ మీద ఏదైనా ఒక పాట పాడండి.
ఎస్, తప్పకుండా. పిల్లలకి ఇది నేను అక్కడ నేర్పిస్తుంటా, చాలా ఇష్టంగా అడుగుతుంటారు పిల్లలు.
అవునా?
ఓకే.
ఓకే.
అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపినదో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి అంబేద్కరు చేసినట్టి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపినదు వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వివేకుడు భగత్ సింగ్ ఆశయాలను, వివేకుడు భగత్ సింగ్ ఆశయాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.